కేరళ రాష్ట్రంలోని వయనాడ్ జిల్లాలో అత్యంత విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. కొండ చర్యలు విరిగిపడి ఊళ్ళకు ఊళ్ళే కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉన్నది. దేశం యావత్తు కూడా అగో అక్కడ వయనాడ్ జిల్లా వైపు కొట్టుకుపోయినటువంటి గ్రామాల వైపే చూసిండ్రు. వందల సంఖ్యలో జలసమాధి అయిపోయినాయి. సహాయం కోసం, ఆర్థిక సహాయం కోసం అక్కడ గ్రామాల ప్రజలంతా కూడా దేశం నలువైపులా చూస్తూ ఉంటే, ఇక ప్రధానంగా మన స్టార్స్, ఇక టాలీవుడ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో భారీగా విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు, సాయం చేస్తూ ఉన్నారు. మరి మంచి మనసుతోటి ముందుకొచ్చిర్రు వీళ్ళంతా. మంచి మనసుతోటి ముందుకొచ్చి మేము కూడా ఉన్నాం, మా వంతు మేము సహాయం చేస్తామని చెప్పి మెగాస్టార్ చిరంజీవి వాళ్ళ తనయుడు రామ్ చరణ్ తేజ దాదాపుగా కోటి రూపాయలు, 1 కోటి రూపాయలు కూడా వాళ్ళకి సాయంగా ప్రకటించారు. ఇక్కడ మనం కనపడతా ఉన్నటువంటి అల్లు అర్జున్ దాదాపుగా 25 లక్షల రూపాయల్ని ఆయన కూడా విరాళంగా వాళ్ళకి ఇచ్చి మరి వాళ్ళకి బాధితులకు అండగా నిలవడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత రష్మిక కూడా నేను కూడా నా వంతు సహాయం చేస్తా అని చెప్పి ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. వీరితో పాటు ఇదే తెలుగు ఇండస్ట్రీలో పనిచేస్తున్నటువంటి మరిగా సినీ యాంకర్లు కూడా, యాంకర్లు కానీ లేకపోతే ఇక హీరోయిన్లు, స్టార్స్ వాళ్ళందరూ కూడా మరి ముందుకు వస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా మాత్రానికి ఇక వీళ్ళతోటి ప్రారంభం కాబోతా ఉన్నది. రష్మిక కూడా జస్ట్ ఇప్పుడే ఆమె కూడా స్పందించినట్టు మనకు కనపడతా ఉన్నది. మరి ఎందుకంటే దేశం యావత్తు కూడా ఎక్కడైతే విపత్కరమైనటువంటి పరిస్థితులు ఉన్నదో కొద్దిగా వాళ్ళకి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. అండగా నిలబడాలి, ఎంతో కొంత విరాళాన్ని ప్రకటించాల్సిన సందర్భంలో టాలీవుడ్ స్టార్స్ మాత్రానికి ఒకరు కోటి 25 లక్షలు రామ్ చరణ్ తేజ, ఇక రష్మిక కూడా ఈరోజు సాయంత్రం వరకు నేను కూడా సాయానికి ముందుకు వస్తున్నా అని చెప్పినటువంటి సందర్భాలు మరి మనం అభినందిస్తూనే ఉన్నాం. ఇగో ఈ సందర్భంగా మీరంతా బాధితులకు అండగా నిలబడడం కూడా చాలా నెంబర్ 1గా మిమ్మల్ని చెప్తా ఉన్నాం. ఇదే స్థాయిలో మీరు ఉండాలి, ఇంకా మంచి మనసుని ఎట్లే చాటుకోవాలని చెప్పి కూడా మనం కోరుతా ఉన్నాం.